మూడు త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అది బాగా వేడెక్కేదాకా ఆగాలి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు తగినంత వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి ఆయిల్లో వేసుకొని అవి గోలే వరకు ఆగాలి. కొంచెం గోలినాక ఆలు వేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్న కట్ చేసి పెట్టు పక్కకు పెట్టుకున్న ఆలుగడ్డని వేసుకోవాలి. ఆలుగడ్డలు కొంచెం ఉడకాలన్నమాట. సో మనం కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం ఉడికాక తగినంత అల్లం, తగినంత పసుపు వేసుకొని కలబెట్టాలి. ఆ తర్వాత టమాటో టమాటో వేసుకోవాలి. బాగా కలుపుకున్నాక వన్ వన్ స్పూన్ ఉప్పు వేసి ఉప్పు వేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టాక కొంచెం ఉడుకుతుంది. ఉడికినాక టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం వేసుకొని కలుపుకున్నాక కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఆలుగడ్డలు బాగా మంచిగా ఉడకాలన్నమాట. ఉడకకుంటే బాగుండదు. సో అది ఉడికే వరకు మంచిగా సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టాలి. ఆ తర్వాత లాస్ట్కు కొంచెం మసాలా వేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.